హాయ్ ఫ్రెండ్స్, ఇది దోసకాయ పప్పు అండి. ముందుగా ఒక కప్పు పెసరపప్పు తీసుకొని కడిగి నానబెట్టేసానండి. ఇప్పుడు దాంట్లో వేసేది టమాటాలు, దోసకాయ అండి. ఇది ఉల్లిపాయ దోసకాయ అండి. ఒక ఉల్లిపాయ వేసాను, ఒక దోసకాయ వేసాను. కొంచెం పసుపు అండి, పచ్చిమిర్చి, ఒక మూడు టమాటాలు, కొంచెం చింతపండు అండి. ఇదిగోండి, ఇంత వేసుకోవాలి చింతపండు, సరిపోద్దండి. ఇది వేసేసి వాటర్ ఆ ముక్కలు మునిగేదాకా వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ వద్దు వాటరు. ఈ వాటర్ సరిపోద్దండి. ఒక మూడు విజిల్లకు పెట్టుకోండి, కొంచెం పోసుకోండి. ఇప్పుడు మాడకుండా ఉంటుంది. ఒక మూ మూడన్నా నాలుగన్నా విజిల్లు పెట్టుకోండి, అది మెత్తంగా అయిపోద్ది. అయిపోయిన తర్వాత దీన్ని చేసుకొని ఎనిపేసుకునేదే. అది మీరు పెసరపప్పు వేసుకోవాలండి. దోసకాయ పప్పుకి పెసరపప్పు వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, నేను నాలుగు విజిల్కి పెట్టానండి. ఇది చూడండి, బాగా మెత్తంగా అయిపోయింది అంతా. ఉప్పు కూడా వేసానండి నేను. మీరు కూడా మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకొని ఇలా దీంతో అంతా బాగా మెత్తంగా రుద్దేసుకోవడమేనండి. ఫ్రెండ్స్, పోపు కోసం పెట్టాను, ఆయిల్ పోసాను, కడాయి పొయ్యి మీద పెట్టి ఇప్పుడు మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసేయాలండి. తర్వాత ఉల్లిపాయ వేసేసుకోవాలి. బాగా ఫ్రై అవనివ్వాలండి. కాలుతుంది. ఇప్పుడు రెండు మిరపకాయలు వేసేయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేయండి. ఇప్పుడు ఆ పప్పు దాంట్లో వేసేయండి. ఇదిగోండి, తర్వాత కడాయి కడుక్కొని దాంట్లో వాటర్ కూడా పోసేసుకోవాలి. పోసుకొని ఇలా కలిపేసుకోవాలి అంతా ఒకసారి. కాసేపు అది బాగా కింద పైన ఉడకాలండి. ఉడికిన తర్వాత దించేయాలి. ఫ్రెండ్స్, ఇలా ఉడికిపోయింది చూడండి. ఇలా పొంగు అంతా చేరిన తర్వాత మళ్ళీ కింద అడుగు అంటుతూ ఉంటుంది. అలా అంటకుండా ఇలా తిప్పుతూ ఉండాలి.
ఇప్పుడు అయిపోయింది, అది ఉడికిపోయింది చూడండి. ఇలా చిన్నగా కదులుతుంది కదా, ఇలా కదిలేటప్పుడు ఆపేసేయాలి పొయ్యి. అంతే ఫ్రెండ్స్, ఇది దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కొంచెం మీరు లైక్ కొడితే సపోర్ట్గా ఉంటుందండి, అందుకని కొట్టమంటున్నాము, కొట్టండి. Thank you friends.